ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా టీమ్ ఇండియా ఆసీస్తో మూడు వన్డేలు, ఐదు టీ-20ల్లో తలపడనుంది. ఇందులో భాగంగా పెర్త్ వేదికగా జరిగిన తొలి వన్డేలో ఆస్ట్రేలియా విజయం సాధించింది. దీంతో 1-0 తేడాతో భారత్ వెనకంజలో ఉంది. ఈ క్రమంలో రెండు వన్డే కచ్చితంగా గెలిచి తీరాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికే అడిలైడ్ చేరుకున్న భారత్ అక్కడ ముమ్మరంగా సాధన ప్రారంభించింది. 7 నెలల విరామం తర్వాత మైదానంలోకి అడుగుపెట్టిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు తీవ్రస్థాయిలో నిరాశపరిచారు. రోహిత్ 8 పరుగులు చేయగా, కోహ్లీ డకౌట్ అయ్యాడు. దీంతో రెండో వన్డే ఈ ఇద్దరికి కూడా కఠిన పరీక్ష కానుంది. దీంతో రెండో వన్డేలో భారత్ తిరిగి పుంజుకొని మంచి విజయం సాధించాలని అభిమానులు కోరుకుంటున్నారు. రోహిత్ శర్మ కెప్టెన్సీపై క్రికెట్ వర్గాల్లో చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈ పోస్ట్ మరింత వేగంగా వ్యాపించింది. దీంతో తన పేరుతో వైరల్ అవుతున్న ఈ నకిలీ పోస్ట్పై నవజోత్ సింగ్ సిద్ధూ తీవ్రంగా స్పందించారు. ఇది పూర్తిగా అసత్యం అని ఆయన తన అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా స్పష్టం చేశారు. సిద్ధూ తన పోస్ట్లో ఇలా పేర్కొన్నారు: నేనెప్పుడూ అలా చెప్పలేదు. నకిలీ వార్తలను వ్యాప్తి చేయకండి. కనీసం నేనలా ఊహించుకోను కూడా. సిగ్గుచేటు అంటూ పేర్కొన్నారు. ఈ ఒక్క పోస్ట్తో సిద్ధూ ఫేక్ న్యూస్ వ్యాప్తి చేసే వారికి గట్టి హెచ్చరిక పంపారు. సిద్ధూ స్పందించిన కొద్దిసేపటికే, ఆ నకిలీ పోస్ట్ను షేర్ చేసిన వినియోగదారు దాన్ని తొలగించారు. టీమ్ ఇండియాలో కొనసాగుతున్న మార్పులు. ప్రస్తుతం BCCI chief selector Ajit Agarkar, coach Gautam Gambhir నేతృత్వంలో భారత జట్టులో సంధికాలం నడుస్తోంది. సీనియర్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ భవిష్యత్తు, యువ ఆటగాళ్ల ఎంపిక వంటి విషయాలపై క్రికెట్ అభిమానుల్లో చర్చ జరుగుతోంది. తాజాగా శుభ్మన్ గిల్ వన్డే, టెస్ట్ జట్లకు కెప్టెన్గా నియమితుడయ్యాడు. ఇలాంటి సమయంలో అగార్కర్, గంభీర్ తీసుకుంటున్న కీలక నిర్ణయాలపై సామాజిక మాధ్యమాల్లో నిరంతరం విశ్లేషణలు, విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలోనే సిద్ధూ పేరును ఉపయోగించి తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం గమనార్హం. రెండో వన్డేలో కుల్దీప్ యాదవ్ జట్టులోకి వస్తే గెలువటం పక్కా.